Bigg Boss Telugu season nine ఏడో వారంలోకి అడుగుపెట్టింది అని చెప్పుకోవచ్చు. అయితే గత వారంల కంటే భిన్నంగా ఈ వారం ఏకంగా ఎనిమిది మంది నామినేషన్స్లో నిలబడారు. మరి వీరిలో ఎవరు ఈ వారం ఎలిమినేట్ అవుతారన్నది ఆసక్తికరంగా ఉంది. Bigg Boss Telugu season nine రసవత్తరంగా సాగుతుంది. సెప్టెంబర్ ఏడున ప్రారంభమైన ఈ రియాలిటీ షో ఏడో వారంలో అడుగుపెట్టింది. ఇక వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వచ్చాక ఫుల్ నిజంగానే రణరంగంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే హౌస్మేట్స్ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. అందుకు తగ్గట్టుగానే బిగ్ బాస్ ఏడవ వారం నామినేషన్స్ హోరాహోరీగా సాగాయని చెప్పుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఈ ప్రక్రియ ఒక చిన్నపాటి యుద్ధమే తలపించింది. కంటెస్టెంట్స్ ఒకరిపై ఒకరు ఫైనల్ పర్సనల్ అటాక్స్ చేసుకున్నారు. రీతు చౌదరి వర్సెస్ ఆయేషా, తనూజ వర్సెస్ రమ్య మోక్ష ఇలా గొడవలు మరీ తారాస్థాయికి చేరుకున్నాయి. మొత్తానికి ఫైనల్గా నామినేషన్స్ ప్రక్రియ ముగిసేసరికి మొత్తం ఎనిమిది మంది కంటెస్టెంట్స్ లిస్టులో చేరారు. ఇక్కడ రీతు చౌదరి, కళ్యాణ్, తనూజ, రాము, దివ్య, సంజన, రమ్య మోక్ష, శ్రీనివాస సాయి ఏడో వారం నామినేషన్స్లో నిలిచిన వారిలో ఉన్నారు. వీరికి ఆన్లైన్ ఓటింగ్ కూడా ప్రారంభమైంది. తమ అభిమాన కంటెస్టెంట్స్లను కాపాడుకోవడానికి ఫ్యాన్స్ ఓట్ల రూపంలో సపోర్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో నడిపిస్తున్న ట్రెండ్ ప్రకారం ప్రస్తుతం ఓటింగ్లో కళ్యాణ్ టాప్ ప్లేస్లో కొనసాగుతున్నారు. ఇక బిగ్ బాస్ బుట్టబొమ్మ తనుజ రెండో స్థానంలో ఉంది. ప్రస్తుతం టాప్ ప్లేస్ కోసం వీరిద్దరి మధ్య హోరాహోరీ ఫైట్ నడుస్తుంది. ఇక సంజన మూడో స్థానంలో ఉండగా రీతు చౌదరి నాలుగో ప్లేస్లో కొనసాగుతుంది. ఐదో స్థానంలో రమ్య మోక్ష, ఆరో స్థానంలో దివ్య నిఖిత ఉండగా ఏడు, ఎనిమిది స్థానంలో వరుసగా రాము రాథోడ్ అండ్ శ్రీనివాస్ సాయి డేంజర్ జోన్లో ఉన్నారన్నమాట. అయితే ఓటింగ్కు దాదాపు ఇంకా మూడు రోజుల సమయం ఉంది కాబట్టి ఓటింగ్లో ఏమైనా మార్పులు జరగవచ్చు. కానీ ఇలాగే ఓటింగ్ ట్రెండ్ కొనసాగితే మాత్రం రాము లేదా శ్రీనివాస్ సాయిల్లో ఎవరైనా ఒకరు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. వీరిద్దరిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరో కింద కామెంట్ చేసేయండి.